Welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అఖండ గోదావరి ప్రాజెక్టుకు త్వరలోనే టెండర్లు, మంత్రి కందుల దుర్గేష్ వెల్లడి. కేంద్ర ప్రభుత్వ Shaski స్కీమ్ ద్వారా మంజూరైన నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో అఖండ గోదావరి గండికోటలను అభివృద్ధి చేస్తున్నామన్నారు. అందులో భాగంగా పర్యాటక కేంద్రమైన Rajamahendravaramలో తొంభై ఎనిమిది కోట్లతో అఖండ గోదావరి ప్రాజెక్టును చేపట్టామన్నారు. రెండు మూడు రోజుల్లో టెండర్లు పిలిచి పనులు పట్టాలెక్కిస్తామన్నారు. అందులో భాగంగా పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం తలపించేలా పుష్కర ఘాట్ను ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు. నిడదవోలు కెనాల్ను ఆధునీకరించి ఒకవైపు రెస్టారెంట్లు, మరోవైపు రిసార్ట్లతో అభివృద్ధి చేస్తామన్నారు. అదేవిధంగా ప్రఖ్యాతిగాంచిన కోట సత్తెమ్మ ఆలయాన్ని ఆధునీకరించి వసతి సౌకర్యాలు పెంచి మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. ప్రధానంగా ప్రతిష్టాత్మక హేవాలాక్ వంతెనను ఆధునీకరిస్తామని అన్నారు. రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల వంతెనపై ఒక్కొక్కటి నలభై ఎనిమిది మీటర్ల విస్తీర్ణంలో యాభై ఏడు స్పాన్లకు గాను పద్దెనిమిది స్పాన్స్పై పర్యాటక కార్యక్రమాలు నిర్వహించనున్నామన్నారు. అన్ని ఘాట్లను కలిపేలా బోటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. కడియం నర్సరీని మరింత అభివృద్ధి చేయనున్నామన్నారు.
ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్కి టెండర్స్ రెండు మూడు రోజుల్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. గండికోటకి ఆల్రెడీ టెండర్స్ కాల్ఫర్ చేసాం. అఖండ గోదావరికి కూడా టూరిజం తరఫున టెండర్స్ కాల్ఫర్ చేస్తున్నాం. అఖండ గోదావరిలో ప్రధానంగా చాలా కాలంగా మనందరం ఎదురు చూస్తున్నటువంటి హేవలాక్ బ్రిడ్జిని ఏ రకంగా ఉపయోగిస్తారనేటువంటి మాట అందరూ ఈ ప్రాంతం వాళ్ళు అడుగుతూ ఉన్నారు. హేవలాక్ బ్రిడ్జిని ఇవాళ మనం ఆధునీకరించి దాని మీద రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల పొడవున్నటువంటి వంతెన, అందులో ఒక యాభై ఎనిమిది మీటర్ల గ్యాప్ తోటి, నలభై ఎనిమిది నలభై ఎనిమిది మీటర్ల గ్యాప్ తోటి ఒక యాభై రెండు స్పాన్స్ ఉన్నాయి. అంటే స్తంభాలకి స్తంభాలకి మధ్య ఉన్న గ్యాపు నలభై ఎనిమిది మీటర్లు. అలాంటి స్తంభాలు మనకి రమారమి యాభై రెండు ఉన్నాయి. అందులో పద్దెనిమిది స్పాన్స్ మీద మనం వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడానికి, పర్యాటక కార్యక్రమాలను చేపట్టడానికి మేము ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. శాంక్షన్ కూడా జరగడం జరిగింది. అది మీద మనకి ఒక గ్లాస్ మ్యూజియం లాంటిది, అద్దాల దీని మీద నడిచే విధంగా ఉండేటువంటిది కానీ, లేకపోతే కెఫ్టేరియాలు కానీ, వేసైడ్ రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం. దాంతోపాటు అక్కడి నుంచి మధ్యలో బ్రిడ్జి లంకకి దిగటానికి అక్కడ ఒక ఏర్పాటు చేసి, బ్రిడ్జి లంక మీద అదొక టూరిజం స్పాట్గా ఏర్పాటు చేసి దాన్ని ప్రధానంగా ఒక రిసార్ట్సు, దానికి సూటబుల్ రిసార్ట్స్ని ఏర్పాటు చేసి అక్కడ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉండేలాగా అక్కడ మళ్ళీ కొన్ని వాటర్ స్పోర్ట్స్ ఏర్పాటు చేసి, దాంతోపాటు ఒక బోట్స్ ఏర్పాటు చేసి అన్ని ఘాట్లని కవర్ చేసే విధంగా బోటింగ్ జరిగేలాగా కూడా కార్యక్రమం. దాంతోపాటు కడియం నర్సరీలు ఏవైతే ఉన్నాయో మనకి కడియం నర్సరీల్ని పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయడానికి అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటుని అఖండ గోదావరి ప్రాజెక్టులో ఏర్పాటు చేశాం. దాంతోపాటు పుష్కర్ ఘాట్ని ఆధునీకరించడం. పుష్కర్ ఘాట్ ఇప్పటి వరకు కొంత మేరకు గోదావరి హారతి లాంటివి ఉన్నప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో అది ఆధ్యాత్మిక కేంద్రంగా లేదు. దాన్ని కంప్లీట్గా పుష్ పుష్కర్ ఘాట్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయటం, దానికి సంబంధించి అక్కడ పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం ఉండే విధంగా దాన్ని తయారు చేయటం, ఆ తర్వాత ఇక్కడి నుంచి nidadavole కాలువ కూడా ఆధునీకరించి nidadavole కాలువ దగ్గర కూడా ఓ పక్కన వేసైడ్ రెస్టారెంట్స్, రిసార్ట్స్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళి కోటసత్యమ్మ తల్లి టెంపుల్ ఏదైతే ఉందో చాలా ఈ ప్ర- ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ టెంపుల్, దాన్ని ఆధునీకరించి అక్కడ కూడా వసతి సౌకర్యాలు పెంచి అలా మొత్తంగా రమారమి తొంభై ఎనిమిది కోట్లతోటి ఈ అఖండ గోదావరి ప్రాజెక్ట్ని సంపూర్ణంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్న కార్యక్రమాన్ని మేము చేపట్టాం. దానికి డిపిఆర్ ఫైనలైజ్ అయిపోయింది, డబ్బు కూడా శాంక్షన్ అయిపోయింది. టెండర్స్ ఇవాళ రేపు పిలుస్తాం. పిలిచిన వెంటనే దాని కార్యక్రమాలు పూర్తి చేసి పుష్కరాల నాటికి ఇవన్నీ కూడా అత్యంత ఆధ్యాత్మిక శోభ, పర్యాటక శోభ పొందే విధంగా ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి మాటని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా గండికోట, గండికోట ఫోర్ట్ వచ్చేటప్పటికి చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కోట అది. గండికోట కడప జిల్లాలో ఉంది. దానికి సంబంధించి కూడా దాన్ని కూడా అద్భుతమైన రీతిలో తీర్చిదిద్ది ఓ పక్కన వసతి ఉండటానికి, మరో పక్కన ఆ, ప్రకృతి సౌందర్యాన్ని చూసే విధంగా, దాంతోపాటు ఏదైతే హెరిటేజ్ ఉందో, ఆ రిచ్ హెరిటేజ్ ఏదైతే ఉందో కోట అనేటువంటిది, దానికి సంబంధించినటువంటి ఆ కోటని పూర్తిగా ఆధునీకరించి ప్రజలందరికీ తెలిసే విధంగా చూపించడం, దాని యొక్క ప్రాశస్త్యాన్ని కోల్పోకుండా దాన్ని అద్భుతంగా చూపించడం అనేటువంటివి ఈ రెండు ప్రాజెక్టులు చేశాం. అదేవిధంగా సూర్యలంక బీచ్ కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వ ఆమోదంతో అక్కడ కూడా ప్రారంభించడం జరుగుతుంది. మొత్తంగా ఈ పర్యాటక అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.